ఈరోజు కన్నేపల్లి గ్రామంలో గత కొన్ని రోజుల క్రితం బోరే మహేష్ యాక్సిడెంట్లో చనిపోయాడు. అతని వయసు 32 సంవత్సరాలు. ఈయనకు భార్య, ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. వీరిది నిరుపేద కుటుంబం. గ్రామ పెద్దలు ఎక్స్ ఎంపీటీసీ ముత్తె నారాయణ గారు సమితి అధ్యక్షులు పాటిబండ్ల శ్రీరామమూర్తి దృష్టికి తీసుకురావడం జరిగింది. సమితి సభ్యులతో ఆలోచించి ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు ప్రభాకర్, తిరుపతి, వినోద్ శర్మ, శ్రీనివాస్ గపూర్, శ్రీనివాస్, గ్రామ పెద్దలు నారాయణ, నగేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సార్.
వద్దులే, నీ ఫోటోలు పంపితే ఇసుకిస్తున్నారు మమ్మల్ని. అందరూ వచ్చేటట్టు 2424 కొట్టు అవసరం అయితే.
బ్యానర్ అవసరం Sir, flexi.
Ready.
వాళ్ళే ఇస్తున్నారు.
ఇప్పుడు మనం ఏది
అదే వస్తుంది, అందరు తెలిసిపోయింది ఇక.
మంచిది.
ఇది పట్టుకో.
మీరే ఇవ్వండి సార్, మీరు ఒకటి ఇవ్వండి.
పట్టుకో ఇటు పట్టుకో.
దగ్గర రామా, దగ్గర మీరు కూడా ముందుకు రండి.
తాతయ్య రా, నువ్వు రా, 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 ముందు నుంచోండి, రండి రండి.
సహాయం చేసే చేతులు మిన్న మానవ సేవయే మాధవ సేవ అనే కాన్సెప్ట్తో గత 3 సంవత్సరాల నుండి శ్రీ శివసాయి గణేష్ సేవా సమితి వ్యవస్థాపకులు అధ్యక్షులు శ్రీ ప్రసన్న పాటిబండ్ల శ్రీరామూర్తి గారి ఆధ్వర్యంలో ఈ లక్షిట్పేట పరిసర ప్రాంతాల్లో అనేక సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. ఆ సేవా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మిత్రులు ముత్తెన నారాయణ గారు సమాచారం అందించడంతో ఇటీవల రోడ్ యాక్సిడెంట్లో చనిపోయిన మహేష్ వారి ఇంటికి నిన్న అధ్యక్షుల వారు మరి నారాయణ సందర్శించి ఈ వివరాలు తెలుసుకొని చాలా నిరుపేద కుటుంబం, చాలా కష్టాలు ఉన్నారని తెలిసి మనం అత్యవసరంగా స్టీరింగ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని వారికి ఈరోజు ఈ స్టీరింగ్ కమిటీ సభ్యులతో ఇక 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేయడం జరిగింది. ఇంతకుముందు మన మిత్రుల పెద్దలు అందరూ చెప్పిండ్రు, కిరాణా సామాన్లు అమృత కలశం అనే పేరిట ప్రతి నెల 1500 3 నెలల పాటు, మరియు కొంత నగదు, మరి వాళ్ళకు బట్టలు, ఇదే కాకుండా వాళ్ళు చదువుకు ముందు చదువుకుంటా అంటే ఏమన్నా సాయం చేయడం కూడా మేము సమితి సభ్యులందరం సిద్ధంగా ఉన్నాము. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, చదువుకోవాలని చెప్పి సూచిస్తున్నాము. అలాగే ఎవరైనా మానవతావాదులు వీరికి సాయం చేయదలిచిన వారు వచ్చి వీళ్ళకు ఆర్థికంగా చేయూత అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Kannepalli గ్రామానికి శ్రీ సాయి గణేష్ ట్రస్టు మరి రావడం జరిగింది. గత 15 రోజుల క్రితం బూర మహేష్ అనే మా గ్రామస్తుడు మరి ఇన్సిడెంట్లో మరణించడం జరిగింది. చాలా బాధాకరం. వారికి ముగ్గురు బిడ్డలు. మరి ఆ ట్రస్ట్ గారు శ్రీరామూర్తి గారు దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, గరీబులు అని చెప్పేసి. ఇంతకుముందే గతంలో కూడా మా గ్రామానికి దగ్గర దగ్గర ఐదారు ఊరికి సాయం చేయడం జరిగింది ట్రస్ట్ నుండి. అదేవిధంగా దృష్టికి తీసుకెళ్ళగానే వచ్చి వాళ్ళు చూసి ఈరోజు ట్రస్ట్ వాళ్ళందరూ వచ్చేసి ఇక్కడ ఆర్థిక సాయం దాదాపు 10,000 ఆర్థిక సాయం చేయడం జరిగింది. మరి మా గ్రామానికి దీంతో ఐదుగురుకు ఆరుగురు సభ్యులకు ఇచ్చిండ్రు. మరి మేము మా గ్రామం తరపున ఈ ట్రస్ట్ వాళ్ళ టీంకి అందరికి కూడా మేము రుణపడి ఉంటాం. ఎందుకంటే మేము గరీబులను చెప్పగానే ఇమ్మీడియట్గా వచ్చి చూసి మరి వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తూనే ఉంటున్నారు. సంవత్సరానికి ఇద్దరికి ముగ్గురికి ఇట్లాంటి ఇనిషియేటివ్ జరగడం, గరీబ్ వాళ్ళకు ఆరోగ్యాలు బాగాలేపడం వల్ల అందరికి కూడా మరి ట్రస్ట్ నుంచి మంచి సాయం చేస్తున్నందున మా గ్రామం తరపున వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి భవిష్యత్తులో కూడా ఆ కమిటీ వాళ్ళందరూ కూడా దేవుని ఆదేశాలతో చల్లగా ఉండి ఇంకా మా గ్రామానికి వాళ్ళు సేవ చేయాలని కోరుకుంటూ మరి మా గ్రామానికి వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.